నెగిటివ్ ఎనర్జీ శరీరాన్ని ఆవహించిందని మనకి తెలిపేటువంటి సూచనలు. మనిషి ఎంత ఆహారం తీసుకుంటున్నా చాలా నీరసపడిపోతూ ఉంటాడు. చర్మ వ్యాధులు అధికంగా వస్తూ ఉంటాయి. అనారోగ్యం పాలవుతుంటారు. ఏ రోగానికి ట్రీట్మెంట్ తీసుకున్నా వేరొక రోగం వస్తూనే ఉంటుంది. మనిషి క్షీణించిపోతూ ఉంటాడు. ఇటువంటి సూచనలు కనిపించినప్పుడు మీరు వెంటనే ఒక మంత్రవైద్యుణ్ణి సంప్రదించి తగు జాగ్రత్తలు తీసుకోని పక్షాన ఆ మనిషి కాలం చేసేటువంటి ఆస్కారం ఉంటుంది. అందుకని చెప్పేసి ఇటువంటి సూచనలు వాళ్ళు వింత వింతగా ప్రవర్తిస్తూ మనిషి చాలా క్షీణించిపోతూ ఇలాంటి సూచనలు కానీ మీకు కనిపిస్తే మీరు సమయాన్ని వృధా చేసుకోకుండా ఒక మంత్రవైద్యుణ్ణి సంప్రదించి జాగ్రత్త పడగలరు.